గారు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు, గుమ్మడి తనూజారాణి గారు, అరకు పార్లమెంట్ సభ్యురాలు, Pakalapati Raghuvarma, honourable legislative council, Shri Duvvada Srinivas గారు, member of legislative council, Shri Palavalasa Vikrant గారు, member of legislative council, Nattu Ramarao గారు, మెంబర్ ఆఫ్ ఆయన ఎమ్మెల్యే వచ్చారు. భారతీయ జనతా పార్టీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు బెల్లంకి ఉమామహేశ్వరం గారిని వేదికను అలంకరించాలని కోరుచున్నాం. జనసేన పార్టీ ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ సయ్యద్ విశ్వక్సేన్ గారిని వేదికను అలంకరించాలని కోరుచున్నాం. జనసేన పార్టీ ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేడ రామ్మోహన్ గారిని వేదికను అలంకరించాలని కోరుచున్నాం. జన
దయచేసి ప్లీజ్ ప్లీజ్ సార్, కూర్చోండి సార్, మీ సీట్లో ఆసీనులు కోరుకున్నాం దయచేసి ప్లీజ్ సార్. ఏదైతే శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీ కొరికాన రవికుమార్ గారికి మనందరి తరపున ప్రత్యేకమైనటువంటి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలానే వేదికని అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ గొండు శంకరన్న మీ అందరికీ మీ అందరి ఆదర అభిమానులు పొంది ఏదైతే ఈ నియోజకవర్గంలో ఒక దిశ దశ నాయకుడిగా ఎదిగినటువంటి అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీ కొరికాన రవికుమార్ గారిని ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. Welcome sir, please. అలాగే సెక్రటరీ గారు కూడా సుడా అధికారి వారు సెక్రటరీ గారి ద్వారా ప్రమాణ స్వీకారం చేస్తారు. సార్, ఎక్కడికి రండి సార్.
బాబా తీసేయాలి, దండలు తీసే. బాబు చల్ల ఎత్తమాకండి.
నేను
కొరికాన రవికుమార్ అనే నేను శ్రీకాకుళం పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నియమాలకు లోబడి శ్రద్ధతో నాకు అప్పగించిన పదవిని మరియు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను
కొరికాన రవికుమార్ అను నేను శ్రీకాకుళం పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడినాను. నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి శ్రద్ధతో నాకు అప్పగించిన పదవిని మరియు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు ఏదైతే ఎలక్షన్కు ముందు చెప్పడం జరిగిందో అదే ప్రకారం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు వారి నేతృత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అత్యధిక శాతం బీసీలకే కట్టబెట్టి ఏదైతే కూటమి ఉందో వాటికి వారు అనుకున్న ప్రాతిపదికన ఈరోజు జనసేనకి ఈ పదవి ఇవ్వడం జరిగింది. అయితే శ్రీకాకుళం సుడా అనేది మన శ్రీకాకుళం జిల్లాకి అత్యంత ఇంపార్టెంట్ కలిగినటువంటి సంస్థ. ఒకప్పుడు ఉడా నుండి వచ్చింది, ఇప్పుడు అది విఎంఆర్డిఏగా అయింది. సుడా చాలా ఇబ్బందులు ఇంకా ఎదుర్కొంటుంది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో మన రవణ నాయకత్వంలో తప్పకుండా సుడా మళ్ళీ అభివృద్ధి చెంది అత్యధిక నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతుందని పూర్తి ఆశాభావం నాకుంది. దానికి తగ్గట్టుగా మా సహాయ సహకారాలు ఒక ఎమ్మెల్యేగా, శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కానీ, అలాగే కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు ఎంపీగా శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు తరపున కానీ, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారి తరపున కానీ పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని.